అందరూ ఇలా తీస్తున్నారు, ఓపెన్ చేస్తున్నారు. శివాలయం, మా ఊరు శివాలయం అన్నమాట. ఇది శివాలయం. ఇగో మా ఊళ్ళోంచి ఇలా మేము నదికి వెళ్తాం. ఇది నదికి వెళ్ళే దారి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో ముందు వీడియో చూస్తే కనుక నేను చెప్పే పెట్టే వీడియో ఏంటనేది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే లాంగ్ వీడియో అవుతుందని నేను బిట్లు బిట్లుగా తీసి పెట్టాను. ఇంతకు ముందు వీడియోలో మా పొలాలన్నీ చూపించాను. ఇగో మా ఊర్లో మా పొలాలు అన్నమాట. దీనికి ముందు వీడియో చూడండి, లైక్ చేయండి. మా ఊరు కోసమైనా ఒక లైక్ చేయండి, మా ఊర్లో పడే రైతు కోసమైనా ఒక లైక్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, తోటలు పొలాలు పొలాల వైపు ఇలా వెళ్తారనమాట. ఎంత ఏజ్ అయినా కూడా ఇలా పొలాలకు వెళ్తూ ఉంటారు. ఇంకా వర్షం పడ్డది కదా, ఎక్కడ ఏమైనా పొలం ఏమైందో ఏమని చూడటానికి అలా. మా చెల్లి అక్కడ చేపలు వలేసారు, అక్కడ చేపలు పడ్డాయా లేదని చూడడానికి వెళ్ళింది. నేను పెద్దగా మాట్లాడానంటే అందరికీ వినిపిస్తుంది అనమాట. చేపలు వేసారు. నేనైతే దిగలేను ఫ్రెండ్స్. చూడు ఇలా దిగి వెళ్ళాలి, చాలా బురదగా ఉంది. ఎక్కువ ఉన్నాయి తక్కువ ఉన్నాయా? వద్దులే అయితే రా, తక్కువ ఉంటొద్దు, ఏ తక్కువ ఉంటొద్దు రా. అలాగొద్దునాంని వంపిసి తెచ్చినవైతేనే ఓకే, కానీ అలాంటివి ఏరుకుని వేస్ట్. అలాగేరిన వేస్ట్ వద్దు. మెట్లు ఉన్నాయటి? మెట్లు చిన్న పెద్ద పెరుగులు వద్దు, మెట్లు ఉంటే కావాలి. ఉన్నాయా? వద్దురా, రా అలా చేద్దాం, చూపిద్దాం వీడియోకి మా ఫ్యాన్స్కి. కుప్పలు కుప్పలు లేవా? రాలేదా? చేప ఎవరో వలేస్తే అక్కడ చేపలు ఉన్నాయని వెళ్ళింది అనమాట. రావురా, చిన్న కన్నం ఉంటుంది చెంపకు, పాపం వాళ్ళు పెట్టుకొని ఉంటారు కదా.
వచ్చినాం. ఇగో ఇంత పొలం. వర్షం తగ్గింది, ఇప్పుడే తగ్గింది. మధ్యాహ్నం పైన కొంచెం ఎండ వచ్చింది. ఇప్పుడు అందరూ అలర్ట్ అయ్యి ఆ జొన్న పిక్కలంతా కొంచెం పరజాలన్నీ తీసి గాలికి ఆరినట్టు చేయడం, ఇలా పొలాలకు వెళ్తున్నారు. ఎందుకంటే ఎక్కడైనా ఇలా నీరు వచ్చి పొలాలు గట్లు కొట్టేస్తాయి కదా, చూద్దాము అనేసి. ఒకవేళ నీళ్ళు ఎక్కువైతే నీళ్ళు వదిలేస్తారు. ఒకవేళ ఏదైనా పొలం గట్టు ఎక్కువ కొట్టేస్తే దాన్ని గట్టు కడతారనమాట. ఇప్పుడు అందరు మళ్ళీ ఇలా ఎండ వచ్చిందని చెప్పేసి అందరూ పొలాలకు వెళ్తుంటారు. ఎక్కడ చూసినా మళ్ళీ జనాలు. రైతులకి చాలా కష్టం. మా నాన్న అంతే చాలా కష్టపడతాడనమాట. అంటే పనులన్నీ ఎంత పని వాళ్ళకి పెట్టినా కూడా ఇలాంటి టైం అప్పుడు, పంట చేతికొచ్చే టైం అప్పుడు, ఇలా వర్షం వచ్చి ఫాల్ట్ అయ్యేటప్పుడు అందుబాటులో ఎవరు ఉండరు కాబట్టి చాలా కష్టం అవుతుంది. అందుకే మా నాన్నకైతే వద్దు అని చెప్తాము. కానీ మా నాన్న మా పొలం చాలా బాగుంటుంది, ఊరికి దగ్గర, మా ఇల్లుకి చాలా దగ్గర అన్నమాట. మేము ఇంటి నుంచి పిలిస్తే కూడా మా పొలం దగ్గర వినిపిస్తుంది, అలా ఉంటుంది. అందుకని మా నాన్న అయితే వదలరు. కొడుకులు లేదంటే చాలా కష్టం. అలాని మేమేం చేయలేం కదా ఫ్రెండ్స్. నాన్నకి వద్దులే హాయిగా ఉండు నాన్న, ఎవరికో ఇచ్చేయి కౌలుకి అని చెప్తే మా నాన్న చేస్తూ ఉంటాడు అంతే. ఇది నది మా ఊర్లో. ఈ నదికి వెళ్ళడానికి దారి. ఇప్పుడు ఎవరు వెళ్ళరు, పొద్దున్న పూట అయితే ఎవరైనా వెళ్తుంటారు.
చూపించు ఇక్కడ.
చేపలు చూపించు. ఇవి ఏ కలర్ కలర్ చేపలే ఉన్నాయా ఇంకా?
భలే కలర్. ఎక్వేరియంలో పెట్టుకోవడానికి ఉన్నాయి, చాలా ఉన్నాయి
ఏ కలర్ కలర్ చేపలు ఎలాగా ఇలా తీసుకెళ్ళరు, తినరు ఇవి.
ఎక్వేరియంలో పెట్టుకోవడానికి.
ఆ బాటిల్ నిన్న కడిగేవి చూడు, ఆ బాటిల్ వేద్దాం.
అదే
చూడండి ఫ్రెండ్స్, కలర్ కలర్ ఫిష్ వచ్చింది చూడండి. గోల్డ్ కలరు, గోల్డెన్ మీదు రెడ్, ఆరెంజ్ కనిపిస్తున్నాయా? లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళి ఈ వీడియో చేస్తా. ఎండలు అంత బాగా కనిపించట్లే పాపము. ముచ్చి ఎండలేస్తావు. చూడండి వాటర్ ఎక్కడంటే అక్కడే. చాలా పెద్ద వర్షం పడ్డదబ్బా. ఒక వారం రోజులు, ఒక ఐదు రోజులు అయితే ఫుల్ పెను తుఫాన్ కాలా. మరి గడ్డకి వెళ్తాం కదా, నేను కూడా కడుక్కుంటా. ఏ అక్కడ బురద ఉంది, మళ్ళీ
మళ్ళీ ఉంది.
ఇక్కడ కూడా బురద ఉంది.
ఇక్కడైతే ఇటు సైడ్ ఎవ్వరు లేరు, మేమే వెళ్తున్నాం ధైర్యంగా చూద్దాము అలా వీడియో చేద్దాం అనేసి. ఇది మా ఊరు నది వైపు వెళ్ళే దారి ఇది. అప్పుడైతే కొంచెం మట్టే ఉండేది, ఇప్పుడు ఇక్కడ ఇది ఉండేది కదా నీరు ఇలా వెళ్ళడానికి కానా కానా కట్టేశారా?
అదా నీరు దక్క వెళ్తుంది చిన్నగా.
ఇక్కడ వరకు కూడా అప్పుడు నీరు ఉండేది. ఇప్పుడు రోడ్డు వేసేటప్పుడు దానికి కొంచెం ఫైబర్ వేసారు, ఫైబర్ కానా. ఇలా వచ్చే వాటర్ ఇలా వచ్చి దాంట్లో నుంచి చూడు కనిపిస్తుందా, ఇటు వస్తుంది.
వలేసారు కదా, వలేసారు కదా, అక్కడ చిన్న షార్ట్ తీ బాగుంటుంది.
ఇది కట్ చేస్తాను అప్పుడు తీద్దాం. నేను దిగలేను, నువ్వు తీయాలి అది.
నేనే తీసి నేనే చూపించాను.
కరెక్ట్.
చూడు అక్కడ కూడా ఉంటాయి
వేసారు వాళ్ళు, వేసారు అటు. చూడండి అక్కడ వేసారు చేపలు వాళ్ళ. కానీ వెళ్ళాం అటువైపు, గోల్డ్ కలర్ ఫిష్ వెళ్ళాం. నీరు ఎక్కువ ఉంటుంది నూనె. తీ కడతాను తీ, చూడు జాగ్రత్త. ఆ బాటిల్ తీస్తున్నాం ఎందుకంటే ఆ ఫిష్ దాంట్లో వేసి దానికి కొంచెం వాటర్ వేద్దామని.
చిన్నదంటే బాగుంటాయి.
అలా మనం మళ్ళీ ఎక్కడైనా చిన్నది కనబడినప్పుడు షిఫ్ట్ చేసుకుందాం. మనం ఓన్లీ ఫిష్ పట్టుకున్నాం అనుకో, దానికి నీళ్ళు లేదంటే
బంక బంక తగిలేస్తుంది.
బతుకుంది బతుకుంది వాటర్.
బతికే ఉన్నాయి.
అది వా నీళ్ళు లేదంటే ఆ ఫిష్ మేము ఇంటికి వెళ్ళేసరికి చచ్చిపోతుంది ఫ్రెండ్స్. అందుకని అయ్యో వదిలేసింది వదిలేసి దిక్కు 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 కొంచెం చాలు, ఎక్కువ మొయ్యలేము. ఇన్ని ఇన్ని
ఆహా కడుగుతున్నాను.
నీళ్ళు ఎలా వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. అక్కడ కూడా చేపలకి వేశారు ఓలా. నీళ్ళు పొలం నుంచి ఎలా వస్తున్నాయి చూడండి, చాలా వస్తున్నాయి బాస్ట్గా. ఏం ఒకటే ఆకాశానికి భూమికి ఒకటే పడింది. ఏ దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంకా ఉన్నాయి అలాంటివి.
చాలా ఉన్నాయి.
మరి ఈ కలర్ ఎక్కడ వచ్చినాయి మన ఊరికి?
అదే ఎక్కడి నుంచి వచ్చాయి బంగారు పాపలు ఇవి.
బంగారు పాపలు, బంగారు పాపలకి పెంచుకుంటాం ఇంట్లో, ఉండాలి కానీ చాలా చక్కగా. ఏమి బతికున్నాయి కదా,
కొంచెం సర్దుకుంటే అది ఈసారి అక్కడ బతుకుంది తీయాలి మంచి వేరే.
తీసి దాన్ని డైరెక్ట్ దాంట్లో వేయాలి కదా.
చాలరా చాలరా. ఇగో చెట్టు పడిపోయింది. ఇది మామిడి తోట, టేక్ తోట, ఇది కూడా అంతే, చివుడి తోట, మామిడి తోట. నదికి ఇలాగే వెళ్ళాలి. కొంతమంది ఇక్కడ స్నానాలకు కూడా వస్తారు నదికి, అలాగే తాగే నీళ్ళు కూడా తీసుకెళ్తారు. అగో నీళ్ళు అలా వెళ్తాయి కాలువలో. ఇగో ఇదంతా ఫస్ట్ మామిడి తోట ఉండేది మేము చిన్నప్పుడు. మామిడి తోట తీసేసి ఇప్పుడు కాజు, శివుడి తోట, శివుడికాయలు అంటారు కదా, కాజు అవుతుంది కదా, అది వేసారనమాట. ఇదిగో వచ్చేసా. ఇది నది అనుకుంటున్నారా? ఇది నది కాదు, ఇది నదికి ముందు ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచి ఉందన్నమాట. ఇంకా
ఒక గడ్డ లాంటిది కానీ అడవులు కలిసిపోయింది.
ఇది చూడు, అగో ఇక్కడ వరకు. అసలు మార్నింగ్ అయితే చాలా దూరం, అంత దూరం వరకు ఉందంట. అందరూ చూడడానికి వచ్చారు. అప్పుడు వర్షం పడుతుంది, గొడుగులు వేసుకొని వచ్చారు. జాగ్రత్త మేము అని చెప్పి నేనైతే రాలేదు, ఇప్పుడు వచ్చాను. చూడండి కనిపిస్తే మీకు ఓకే, కనిపిస్తుందా? అక్కడ నీరైతే వెళ్తుంది చూడండి, స్లో ఇలా వెళ్తుంది, కనిపిస్తుందా? వెళ్తుంది. ఇంతవరకు వచ్చింది అనమాట నాది, ఇంతవరకు వచ్చింది. నేను వెళ్ళగలనా?
అక్కడ వరకు వెళ్ళగలుగుతావు అది.
కాదు, ఇక్కడ కాలు కొడుక్కోగలనా?
పడుకో.
అసలు భయం వేస్తుంది ఉందా పోవా కదా ఇది.
ఇదన్నమాట నది. ఇక్కడ నుంచి నది చాలా పెద్దది వచ్చింది. ఒక టూ డేస్ అయ్యిందంటే ఆ ఈ నీళ్ళంతా తక్కువ అయిపోతాయి అన్నమాట. తక్కువ అయిన తర్వాత స్నానాలు కానీ ఇంకా ముందుకు వెళ్తారు. అక్కడ చాలా బాగుంటుంది ఇసుక అంతాను, అడవిలా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే చాలామంది రారు. కొంతమంది అలవాటు అయిన వాళ్ళు మొండోళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే వస్తారు. మా వాళ్ళు ఎవరైతే రారు. స్నానంకి అంతా వస్తారు, బట్టలు ఉతుక్కోవడానికి స్నానంకి అంతా. మేము రాలేం, నడడం కష్టం, బురద, ఆ నీటిలో నడలేం. ఇది తెల్లవారైతే చాలా పెద్దగా వచ్చిందంట, ఇప్పుడు వెళ్ళిపోయింది అనమాట. చూశారు కదా, ఇది మా ఊరు నది. ఒక లైక్ అయితే చేయండి friends. Okay, bye, thank you.